దేశవ్యాప్తంగా ఇల్లు అద్దెకిచ్చే వారిపై కేంద్ర ప్రభుత్వం సంచలనమైన రూల్స్ అయితే తీసుకొచ్చింది. వాటిలో కొన్ని అయితే చూద్దాం. చాలామంది ప్రాపర్టీలు కొని అద్దెకిస్తూ ఉంటారు. ప్రతి నెల Rent రూపంలో ఆదాయం వస్తుందని భావిస్తారు. అయితే ఇంటిని అద్దెకి ఇచ్చే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం భారీగా నష్టపోయే ప్రమాదమే ఉంది. మీ ఇంటి అద్దెలో ఉంటున్న వారు భవిష్యత్తులో మీ ఆస్తిపై హక్కులు కోరే అవకాశం కూడా ఉంది. దీన్నే అడ్వాన్స్డ్ పొజిషన్ అని అంటారు. తెలుగులో వ్యతిరేక స్వాధీనం లేదా ప్రతికూల స్వాధీనం అని కూడా పిలుస్తారనమాట. ఈ చట్టం ఎలా పనిచేస్తుంది, మీ ఆస్తిని ఎలా రక్షించుకోవాలో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఎవరైతే ఎక్కువ కాలం రెంట్కి ఇల్లు ఇస్తూ ఉంటుంటారో అటువంటి వారికి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక అడ్వాన్స్డ్ పొజిషన్ అంటే ఏంటి? ఒక వ్యక్తి మీ ప్రాపర్టీలో మీ అనుమతి లేకుండా బహిరంగంగా లేదా వరుసగా పన్నెండేళ్ల పాటు ఉంటే ఆ స్థలంపై హక్కులు కోరే తనకే ఉన్నాయని చట్ట ప్రకారం వాదించవచ్చు. దీన్నే అడ్వాన్స్డ్ పొసెషన్ అని అంటారనమాట. సో ఈ అడ్వాన్స్డ్ పొసెషన్లో ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిదే. నిబంధనలు ఏం చెప్తున్నాయంటే అక్రమంగా ఆక్రమణ రహస్యంగా జరగకూడదనమాట. అందరికీ తెలిసేలా బహిరంగంగా ఉండాలి. ఆక్రమణ మొదలుపెట్టినప్పటి నుంచి పన్నెండేళ్ల పాటు ఎటువంటి అంతరాయం లేకుండా కొనసాగాలి. సో మధ్యలో ఏమైనా కానీ జరిగితే మాత్రం దీన్నైతే మనం ఈ ఆస్తి హక్కు కోరేయడానికి అయితే అవకాశం ఉండదు. సో ఆ ప్రాపర్టీని అయితే ఆక్రమించుకునే దానికి మినిమం అక్కడ మీరు పన్నెండేళ్ళు ఉంటున్నట్టయితే చూపించాల్సి ఉంటుంది. సో అది ఒక మొదటిది. ఇక మధ్యలో బ్రేక్ ఉంటే ఈ నియమం వర్తించదు. అసలు యజమాని అనుమతి లేకుండా ఆక్రమణ జరగాలి. ఉదాహరణకు మీ ఖాళీ స్థలంలో ఒక వ్యక్తి గుడిసేసుకొని పన్నెండేళ్లుగా నివసిస్తున్నారు అనుకోండి. మీరు ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదు. అప్పుడు అతను కోర్టుకు వెళ్ళి ఈ స్థలం నాదే అని వాదించుకోవచ్చు అనమాట. ఇది మనకి ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం దీంట్లో ఈ విషయాన్ని కూడా మనకి స్పష్టంగా అయితే తెలిపింది. సో వాళ్ళు ఆ వ్యక్తి పన్నెండేళ్ల తర్వాత వెళ్ళి వాదించుకునే అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో ఇక అద్దెదారుడు విషయంలో మీ ఇంటి అద్దె ఏదైతే ఇంట్లో అద్దెకుంటున్నారో పన్నెండేళ్లుగా ఎలాంటి అద్దె ఒప్పందం లేకుండా ఉంటే వారు కూడా ఆ ఇంటిని సొంతం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఆ ఇంటిని తమదిగా క్లెయిమ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అందుకే మీ స్థలాన్ని ఇతరులు సొంతం చేసుకోకుండా ఉండాలంటే కొన్ని సూచనలు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో రాతపూర్వకమైన అద్దె ఒప్పందం అనేది ఉండాలి. మొదటగా ఎవరికైనా కానీ మీ ప్రాపర్టీని అద్దెకిచ్చినప్పుడు తప్పకుండా ఒక రాతపూర్వకమైన అద్దె ఒప్పందం అనేది చేసుకోవాలి. ఈ ఒప్పందంలో అద్దె ఎంత, ఎంతకాలం అద్దెకుంటున్నారు, ఇద్దరి మధ్య బాధ్యతలు ఏంటి అనే విషయాలు కూడా స్పష్టంగా రాయాలి. ఇలాంటి ఒప్పందం ఉంటే అద్దెకు ఉన్నవారు యజమాని మీరు అని ఒప్పుకున్నట్లు అవుతుందన్నమాట. సో అద్దె తీసుకునేటప్పుడు మాత్రం ఒక క్లియర్ కట్ డాక్యుమెంట్ అనేది ఒకటి రాసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో రాతపూర్వకంగా ఉండాలి. ఇక అగ్రిమెంట్ కాలం అనేది ఎంత కాలం ఉండాలి అనేది చాలామంది అయితే ఉంటుంది. సో దాదాపు పదకొండు నెలల అద్దె ఒప్పందానికి రిజిస్ట్రేషన్ తప్పనిసరి కాదు. సో పదకొండు నెలలలోపు ఏదైనా చేసుకోవచ్చు. కానీ భారత రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారం పన్నెండు నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం అదే ఒకే ఇంట్లో అద్దె ఒప్పందాలను మాత్రమే రిజిస్టర్ చేసుకోవాలి. అందుకే చాలామంది పదకొండు నెలల అద్దె ఒప్పందానికైతే మొగ్గు చూపుతారు. ఒప్పందం అయిపోయిన వెంటనే దాన్ని మళ్ళీ రెన్యువల్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో దాన్ని అలాగే వదిలేయకూడదు, రెన్యువల్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి రాయాల్సి ఉంటుంది. అద్దె ఒప్పందంలో మీ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు రాయాలి. ఇంటి చిరునామా, ఎంత స్థలం ఉంది, ఇంట్లో ఏమేమి వస్తువులు ఉన్నాయి, అనేక విషయాలు అనేవి స్పష్టంగా రాయాలి. దీనివల్ల తర్వాత ఏవైనా గొడవలు కష్టం వస్తే తేలిగ్గా పరిష్కరించుకోవడానికి అయితే వీలుంటుంది. అందుకే ఇంట్లో ముందుగా ఏమైనా ప్రాపర్టీ ఉంటే మాత్రం దాని మీద కూడా కొంచెం ఒప్పందాలు అనేవి రాసుకోవాల్సి ఉంటుంది. ఇక తరచుగా ఇంటిని అయితే పరిశీలిస్తూ ఉండాలి. సమయానుసారం మీరు మీ ఇంటిని సందర్శిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కూడా మీ ఆస్తి ఎలా ఉంది, ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేది మీకు అద్దెకిచ్చిన వాళ్ళకు కూడా తరచూ తెలుస్తూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండడానికే ట్రై చేస్తూ ఉంటారు. సో ఇదైతే కొంచెం పరిశీలిస్తూ ఉండాలి. అదేవిధంగా పదకొండు నెలలలోపు మాత్రమే అద్దె మనం ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా అయితే ఉండేదానికైతే అవకాశం ఉంటుంది. కమ్యూనికేషన్ అనేది కీలకం. మీ అద్దెదారులతో ఎప్పుడూ మాట్లాడుతూ ఉండాలి. ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించుకోవాలి. మీరు వారితో మాట్లాడిన విషయాలను కూడా గుర్తు చేసుకుని గుర్తుపెట్టుకోవాలి, లేదా ఒక చోట రాసి పెట్టుకోవాలి. దీనివల్ల చిన్న చిన్న సమస్యలు పెద్దవి కాకుండా ఉంటాయి. చాలా వరకు అయితే చిన్న కొంచెం పెద్దగా చిలికి చిలికి గాలివాన అవుతుంది అన్నట్లు ఆ విధంగా అయితే మారిపోతూ ఉంటాయి. ఇది కూడా గమనించాలి. ఇక మీ అద్దెదారులు చాలా కాలం పాటు ఎలాంటి ఒప్పందం లేకుండా మీ ఇంట్లో ఉండకుండా చూసుకోవాలి. చివరిగా ఒకవేళ మీ అద్దెదారులు ప్రవర్తనపై మీకు అనుమానం కనుక వస్తే లేదా వారితో ఏమైనా గొడవలు కనుక వస్తే వెంటనే లాయర్ సహాయాన్ని తీసుకోవాలి. ముందుగానే లాయర్ని సంప్రదిస్తే భవిష్యత్తులో వచ్చే సమస్యలను నివారించవచ్చు. ఆస్తిని కూడా కొంచెం మనం సేఫ్ సైడ్గా కాపాడుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇది రెండు వేల ఇరవై ఐదులో ఇంటిని అద్దెకి ఇచ్చే వారికి సంబంధించి ఉన్న.